ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఈవీఎంల అవకతవకల వల్లే అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు రోజా అన్నారు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను దొంగ దెబ్బ తీసిందని మండిపడ్డారు వచ్చే ఎన్నికల్లో వైసీపీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని అప్పుడు జగన్ రెండు పండు సున్నా అంటే ఏంటో కూటమి నేతలకు రుచి చూపిస్తామని ఆమె హెచ్చరించారు అనకాపల్లిలో జరిగిన ఒక కార్యక్రమంలో రోజా మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్ ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు

ఇప్పుడు మీ ఇచ్చిన డాక్టర్లు నెరవేర్చకుండా కేవలం గంటలకు రాజ్యాంగం ఉంటూ ప్రజల్ని కార్యకర్తలు నాయకుల్ని ఇప్పటి పెడితే జగన్ టూ పాయింట్ ఓము